ప్రియ మిత్రులందరికీ దేవుని నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ శ్రోతలు అందరూ బైబిలు తెరిచి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 3వ అధ్యాయం 14వ వచనం నుండి 15వ వచనం వరకు ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. వారు తనతో కూడా ఉండునట్లును దెయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన 12 మందిని నియమించెను. ఈ మాటను మనం చదువుతూ ఉంటుండగా మనం అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క శిష్యుల గురించి మనకు తెలిసే ఉన్నది. అయితే మరి ఇస్కరియోతు యూదా కూడా అందులో ఉన్నాడు. అతని గురించి ప్రత్యేకంగా చెప్పడం అనేటువంటిది కాదు, కానీ ఈ మాటలను చదువుతూ ఉన్నప్పుడు వారు తనతో కూడా ఉండునట్లును దెయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన 12 మందిని నియమించెను. అంటే అందులో ఇస్కరియోతు యూదా కూడా ఉండి ఉన్నాడు. కనుక యూదా ద్వారా కూడా కొన్ని అద్భుతాలు ఇక్కడ జరిగి ఉన్నాయని మనం ధ్యానించవచ్చు. అయితే అనుసరించినటువంటి యేసుక్రీస్తుని అనుసరించినటువంటి యూదా, యేసు యూదాను తన శిష్యునిగా పిలిచినప్పుడు అతడు ఇష్టపూర్వకంగానే ప్రభువును అనుసరించాడు. కారణం ఏమిటంటే యేసు రోమీయుల నుండి ఇశ్రాయేలులకు విడుదలను ఇస్తాడని యూదా నమ్మాడు. అతను ఒక రక్షకుడని అనుసరించలేదు. యూదా యేసుని ఒక విప్లవాత్మక వ్యక్తిగా మాత్రమే చూశాడు. రెండవదిగా అభిషేకించబడినటువంటి యూదా, ఆయన యూదాని మిగతా శిష్యుల మాదిరిగానే దెయ్యములను వెళ్ళగొట్టు అధికారి గలవారై సువార్త ప్రకటించుటకు అభిషేకించాడు. అయితే అధికారం గలవారై అను మాటలో మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, వారిని యేసు అభిషేకించుటకు ముందుగా వారు శిక్షను పొందుకున్నారని మనం భావించవలసి ఉన్నది. యేసు 12గురిని తీసుకుని తాను చేయబోయే పరిచర్య కొరకు వారిని పంపించడానికి సిద్ధపరిచాడు. మరియు వారిని ఒక ప్రత్యేక ప్రయోజనం ఈ లోకము నుండి వేరు చేశాడు. యూదా 3 సంవత్సరాలు పాటు యేసుతో జీవించి ప్రభువును నమ్మకపోవడం ఆశ్చర్యంగా ఉందని కొందరు అంటూ ఉంటారు. అయినా మన చుట్టూ జరుగుతున్న పరిస్థితులు ఇదే విషయాన్ని మనకు రుజువు చేస్తున్నాయి. ఎన్నో సంవత్సరాలు ప్రజలు దేవుని వాక్యాన్ని సంఘాల్లో వింటున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. కానీ చాలామంది వారి వారి పాపాలలోనే చనిపోతూ ఉన్నారు. కానీ బాప్తీసం తీసుకోవడం లేదు. ఇది ఎంతో విచారకరమైనటువంటి విషయం. ఇస్కరియోతు యూదా అద్భుతాలు కూడా చేసి ఉన్నాడు. శిష్యులందరితో పాటు యూదా కూడా దెయ్యాలను వెదలగొట్టాడు. కుంటివారిని నడకను, చూపులేని వారికి చూపును, చెవిటి వారికి వినికిడిని కలిగించాడు. శిష్యులందరితో పాటు యూదా చేసిన సువార్త ప్రకటనకు అనేక మంది పాపులు యేసును విశ్వాసముంచారు అని రాయబడినది.
అందరితో పాటు యూదా కూడా సువార్తను అధికారంతో ప్రకటించాడు, అద్భుతాలు చేశాడు, అనేకులు తన బోధల ద్వారా రక్షించబడటం చూశాడు. వేరొక మాటలో చెప్పాలనంటే ప్రభు పరిచర్య కంటే ఏమాత్రం తక్కువ కాదు, ఏమాత్రం వేరు చేయలేము. వాస్తవంగా ఇది ఒప్పుకోవలసిన విషయం. కానీ యూదా శిష్యుల మధ్య ఎలా ఉన్నాడంటే గోధుమల మధ్య గురుగుగా ఉన్నాడు. ఇది ఒక యేసుకు మరియు యూదాకు మాత్రమే తెలిసిన విషయం. నేటి దినాలలో కూడా అనేక మంది ఈ స్థితిలోనే ఉన్నారు. పరిచర్యలు, అద్భుతాలు చేసే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. పరలోకంలో ఉన్న తండ్రి ఇష్టప్రకారం చేసేవారే ప్రవేశిస్తారు. దేవుని పేరు మీద గొప్ప కార్యాలు, అద్భుతాలు, గొప్ప పరిచర్యలు చేస్తున్నారు. కానీ వారి యొక్క వాస్తవ పరిస్థితి యూదా ఇస్కరియోతు యూదా మాదిరిగా ఉన్నది. ప్రియబిడ్డలారా, దేవుని మాటల్ని మీరు విని అర్థం చేసుకుంటున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. తీర్పు దినాన యూదా ఉన్న స్థితిలో చాలామంది దేవుని ఎదుర్కొంటారని యేసు మనతో చెప్పుచున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం నుండి 23వ వచనం వరకు మనం చూసినట్లయితే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవేశింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారులారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. తాము సత్యాన్ని ఉపదేశిస్తున్నామని వారు అనుకోవచ్చు, కానీ వారికి సత్యము తెలీదు. తాము గొప్ప గొప్ప బోధకులుగా, ప్రవక్తలుగా ప్రకటించడం, అద్భుతాలు చేయడం అనేవి తాము దేవుని రాజ్యంలో ఉన్నాం అనేందుకు రుజువులు అనుకుంటున్నారు. అసలు సంగతి ఆ రోజున, అంటే దేవుని తీర్పు రోజున వారికి తెలుస్తుంది. గొప్ప ప్రసంగాలు చేసే సామర్థ్యత పరిశుద్ధతకు గుర్తు కాదు. అద్భుతాలు చేయగలగడం పాప విముక్తికి సూచన కాదు. గొప్ప బోధకునిగా ఉండడం, దేవుని రక్షణ సందేశాలు మనుషులకు అందించడం, అద్భుతాలు చేయడం, ఇవన్నీ కూడా దేవుని నిజమైన సేవకులు కాని వారికి సాధ్యమేనా? సాధ్యమే. యూదా ఇస్కరియోతు దొంగ, సాతాను వంటివాడు. అయితే ఇవన్నీ చేయడానికి ఇతర శిష్యులలాగే అతడికి అధికారం లభించింది. ఉదాహరణకు బిలాము మంచి సత్యాన్నే దేవుని మూలంగా పలికాడు, కానీ అతడు చెడ్డవాడుగా ఉండి దేవుని తీర్పును పొందుకున్నాడు. సంఖ్యాకాండం 22వ అధ్యాయం 1 నుంచి 7వ వచనం వరకు, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయం 15 వచనం, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి అని రాయబడి ఉన్నది. ప్రియ శిష్యులారా, ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని మందిరానికి వెళుతున్నాం, బాప్తీసం తీసుకున్నామని అనుకుంటున్నాం, మనం దేవుని ఎడల నడుస్తున్నామని అనుకుంటున్నాం. కానీ ఈ విషయాలను వింటున్నటువంటి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించగలుగుతున్నామా, ప్రవేశించగలమా అని ఎవరికి వారం ప్రశ్న వేసుకున్నట్లయితే మనకి సత్యం తెలుస్తుంది. అదేవిధంగా యేసు కాలం నాటి ప్రధాన యాజకుడు ప్రవచనాలు కూడా చెప్పాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 49వ వచనం, 52వ వచనం. అయితే వారిలో కయప అను ఒకడు ఆ సంవత్సరం ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీ తెలియదు, యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించెను. వీళ్ళు చేస్తున్నది అక్రమమని ప్రభువుకు తెలుసు. కానీ ఆయన అంత్యదినము వరకు వారి గురించి ఓపిక పట్టాడు. తనను ప్రభు అని పిలుస్తూ తన పేరట అద్భుతాలు చేస్తూ కూడా పాప విముక్తికి రక్షణ లేకుండా ఉండడం సాధ్యమేనని ఆయనకు బాగా తెలుసు. యేసు వారితో ఒకప్పుడు మీరు నాకు తెలుసు కానీ ఇప్పుడు మీరెవరో నాకు తెలియదు అనలేదు. చూడండి, మీరు ఎన్నడూ నేను ఎరిగిన వారు కాదు అన్నాడు. ఈ ప్రవక్తలు అసలు ఆయన వారు కానే కాదు అని యోహాను సువార్త 10వ అధ్యాయం 14, 27 వచనం మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని పిల్లలు ఎప్పుడూ కాదు. యేసు వారిని అక్రమకారులారా అంటూ ఉన్నాడు. కనుక వారు చేసిన శ్రేష్టమైన పనులు కూడా చెడు ఉద్దేశాలతో చేశారు. వాటినన్నిటికీ మూలం స్వార్థం, స్వార్థం, దుర్మార్గం. కాబట్టి వారి పనులు కూడా దుర్మార్గమే. తమ కోసమే పనులు చేసేవారు చివరికి తమకు మిగిలినది తామే అని తెలుసుకుంటారు. వారి స్వార్థమే వారికి మిగులుతుంది. క్రీస్తు కాదు, దేవుడు కాదు, రక్షణ కాదు, నా దగ్గర నుంచి పొండి అనే మాటల్లో భయంకరమైన అంతం కనిపిస్తున్నది. ఇది తమ జీవితాల్లో వారే కోరుకున్నది కాబట్టి వారికి లభించేది ఇదే. ఈ శిక్ష వారికి రావడం న్యాయమే. తీర్పు తర్వాత ఎవరి స్థితిని మార్చడం అనేది ఉండదు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 46వ వచనం, వీరు నిత్య శిక్షకు నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు అని రాయబడి ఉన్నది. తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం నుండి 10వ వచనం వరకు చదివినట్లయితే, మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకును ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్యనాశనమును దండనను వారు పొందుకుందురు అని ఈ రోజున మనం ఒకరికి ఒకరు హెచ్చరిక కలుగు చేసుకుంటున్నాం. ప్రియ బిడ్డలారా, మనలో ఎంతమంది ఇస్కరియోతు యూదావలే దేవుని అందు నడుస్తూ, దేవుడి వెనకాల నడుస్తూ, ఆయన చేసిన అద్భుతాలు అనుభవిస్తూ ఇస్కరియోతు యూదా వలె దేవునిని వ్యతిరేకించేటువంటి వారు ఎంతమంది ఉన్నామో. ఈ వాక్యమును విన్న తర్వాతైనా మనలో మార్పు కలిగి, పాపక్షమాపణ కలిగి, నిజమైనటువంటి రక్షణ మనం అందరం పొందుకోవాలని నన్ను నేను హెచ్చరికను కలుగు చేస్తూ, మీకు హెచ్చరికను కలుగు చేస్తూ ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించునుగాక. మీ అందరికీ వందనాలు.